తీసుకోండి, మీరు తీసుకున్నారు.
రాజయోగి బ్రహ్మకుమారి రత్నకుమారిని మాట్లాడుతున్నాను. బ్రహ్మకుమారి విజయవాడ తరఫున ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇది ఒక అంతర్జాతీయ విశ్వవిద్యాలయం. ఇక్కడ ముఖ్యంగా 21 రకాల వింగ్స్ ద్వారా సమాజ సేవలు చేస్తూ ఉన్నాము. ఈ 21 వింగ్స్లో సమాజ సేవ, సోషల్ సర్వీస్ వింగ్ వైపు నుంచి ఈ సంవత్సరం ఒక ప్రాజెక్టుని తీసుకోవడం జరిగింది, కొత్తగా చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఆగస్టు 25వ తారీఖున బ్రహ్మకుమారీస్ ముఖ్యమైనటువంటి చీఫ్ దాది ప్రకాష్ మణి గారి 18వ పుణ్య స్మృతి దినోత్సవం సందర్భంగా సమాజ సేవ వాళ్ళు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మొత్తం జాతీయ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారు రక్తదానాన్ని ఇచ్చి ఉచితంగా అందరికీ రక్తాన్ని పంచటంలో కూడా సహాయం చేస్తారనే ఉద్దేశంలో అందరూ ఈరోజు అనేక రకాల రోగాలతో బాధపడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ రక్తం కూడా అవసరం పడుతుంది. సో ఆ రకంగా కూడా సహాయం చేస్తాము, ఒకరికొకరు సహాయపరుచుకుంటాము అనే ఉద్దేశంతో ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా జాతీయ మొత్తం దేశమంతా కూడా ఏవైతే బ్రహ్మకుమారిల సేవా కేంద్రాలు ఉన్నాయో అన్ని సేవా కేంద్రాలలో ఆగస్టు 22 నుంచి 25 వరకు ఈ 4 రోజులు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన విజయవాడలో కూడా, విజయవాడలో మన Rotary Club Lions of Vijayawada వారు కూడా, ఐకాన్స్ వారు కూడా ఏర్పాటు చేశారు. అలాగే మనం ఇంకా అనేక రకాల బ్యాంక్స్ వాళ్ళని కూడా కలుపుకున్నాము. వారు కూడా రక్తదాన శిబిరాలలో ఏర్పాటు చేశారు. వారి సహాయంతో మనం విజయవాడలో కూడా పలు చోట్ల మనం ఈ కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నాము. దీని ముఖ్య ఉద్దేశం మొత్తం దేశమంతా కూడా బ్రహ్మకుమారిల సంస్థలు ఎక్కడైతే ఉన్నాయో వారి ఆధ్వర్యంలో 1 లక్ష యూనిట్ల రక్తాన్ని సేకరించి మనం అది భారతదేశం తరపున అందరికీ ఉచితంగా మనం సేవలు అందించడానికి చేశాము. అలాగే గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్లో మనం దాన్ని పెట్టడానికి కూడా మనం ప్రయత్నం చేసినాము. అంటే మౌంట్ ఆబు రాజస్థాన్ మాది హెడ్ క్వార్టర్స్, దానికి హెడ్ క్వార్టర్స్ తరపున మనం ఇండియా నుంచి 1 లక్ష యూనిట్లని సేకరించాలనేది ఒక ముఖ్య ఉద్దేశం అనమాట. అంటే విజయవాడలో కూడా మనం పలు చోట్ల ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మనం ఐఎంఏ హాల్లో ఆగస్టు 22వ తారీఖున శుక్రవారం ఉదయం 8 గంటల నుంచి 1 గంట వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. అలాగే 23వ తారీఖు మన పిఆర్ సిద్ధార్థ కానూరులో ఉంటుంది. అలాగే 24 శాతవాహన కాలేజ్లో కార్యక్రమం ఉంటుంది, రక్తదాన కార్యక్రమం. అలాగే 24వ తారీఖే మనం ఐకాన్ పబ్లిక్ స్కూల్లో కూడా Rotary Lions of Clubs of Vijayawada వారి ద్వారా కూడా మనం అక్కడ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే పిఎస్ సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కొత్తపేట అంటే వన్ టౌన్లో కూడా మనం ఈ కార్యక్రమాన్ని 24, 22వ తారీఖు శుక్రవారం 8 నుంచి సాయంత్రం 4 వరకు ఈ కార్యక్రమం చేపట్టాము.
ఇలా ఎన్నో చోట్ల 22 నుంచి 25 వరకు ఈ విజయవాడలో కార్యక్రమాలు చేపట్టి రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేశాము. ఎవరైతే ఆసక్తి ఉంచుకుంటారో, రక్తదానాన్ని ఇద్దామని అనుకుంటారో, ఎందుకంటే రక్తదానం మహాపుణ్యం అని అంటారు. మనం రక్తాన్ని ఇవ్వట్లేదు, మన జీవితంలో ఉన్నటువంటి మనం చేసినటువంటి ఆ పుణ్యం, అంటే మనం ఏదైతే అంటారు కదా, రక్తం ఇస్తే అన్ని రకాల దానాలు వింటాం, అన్నదానం, అన్ని రకాల దానాల పేర్లు వింటూ ఉంటాం. అలాగే ఇందులో రక్తదానం మహాపుణ్యం అని చెప్తారు. ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉంచాలి, ఈ లక్ష్యంతో మనం ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. కాబట్టి వీలైతే అందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అలాగే మీరు కూడా మీ వంతు సహాయాన్ని ఇస్తూ మీ రక్తాన్ని కూడా మీరు ఇచ్చి అనేక మందితో మీరు కూడా రక్తాన్ని సేకరించి వాళ్ళని కూడా ప్రేరేపించి వాళ్ళకు కూడా వాళ్ళ ద్వారా కూడా రక్తాన్ని ఇప్పించి పుణ్యాన్ని పంచుకుంటూ మీరు ఆనందంగా ఉంటూ ఆరోగ్యంగా ఉంటూ అందరినీ ఆరోగ్యంగా ఆనందంగా ఉంచుతారని, అలాగే ఈ కార్యక్రమంలో మనకి సహాయం చేసినటువంటి బ్లడ్ బ్యాంక్స్ విజయవాడ అందరికీ కూడా మేము బ్రహ్మకుమారి తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలందరికీ కూడా మేము కోరుకుంటున్నాం. ఇది బ్రహ్మకుమారి తరఫున మేము చెప్పేటువంటి సందేశం.
B Suren Babu, President of Rotary Club of Vijayawada Icons. ఈ నెల 22 నుంచి 25వ తేదీ వరకు జరిగే రక్తదాన శిబిరంలో బ్రహ్మకుమారిస్తో కలిసి ఈ దేశవ్యాప్తంగా జరిగే ఈ రక్తదాన శిబిరంలో విజయవాడ ఏరియాకి Rotary Club of Vijayawada Icons తరఫున మేము కూడా భాగస్వాములయ్యి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాము. కాబట్టి ఐకాన్స్ తరఫున విజయవాడ నగర ప్రజలందరికీ కూడా ఈ రక్తదాన శిబిరాల్లో పాల్గొని రక్తదానం చేసి ఎంతోమంది జీవితాల్ని, ఎంతోమంది ప్రాణాలను కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కిరణ్ కుమార్ అండి. నేను రోటరీ క్లబ్ ఆఫ్ ఐకాన్స్ విజయవాడకి సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రజాపిత బ్రహ్మకుమారి విజయవాడ సర్వీస్ వింగ్ తరపున వాళ్ళు కండక్ట్ చేసే మెగా రక్తదాన శిబిరం ఆగస్ట్ 22 నుంచి 25 వరకు ఏదైతే చేస్తున్నారో దానిలో మేము రోటరీ క్లబ్ ఆఫ్ విజయవాడ ఐకాన్స్ తరపున ఐకాన్ పబ్లిక్ స్కూల్లో మేము మా రక్తదాన శిబిరం మేము కూడా అందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుందండి. సో పాత్రికేయ మిత్రులకు కూడా మా విన్నపం ఏంటంటే, మీ ద్వారా ప్రజలందరికీ ఇది తెలిస్తే కనుక వాళ్ళు కూడా వచ్చి ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నామండి. మార్నింగ్ ఉదయం 8 గంటల నుంచి అండి, మధ్యాహ్నం 12:30 వరకు ఉంటుందండి. రోటరీ క్లబ్ ఆఫ్ ఐకాన్స్ విజయవాడ వారిది ఐకాన్ ఐఎంఏ హాల్లో ఆగస్ట్ 22 ఉదయం 8:30 నుంచి ఉందండి. అలాగే 23వ తారీఖు వచ్చి మనకి 24 నుంచి ఐకాన్స్ పబ్లిక్ స్కూల్లో ఉందండి, సీతారాంపురంలో ఉంది. మేడం.
నా పేరు డాక్టర్ రామచంద్ర అండి. Rotary Club of Vijayawada Icons programs committee chair అండి. ప్రజాపిత బ్రహ్మకుమారి వారి చేత ఈ సంవత్సరం మెగా రక్తదాన శిబిరంలో రోటరీ ఐకాన్స్ భాగస్వామ్యంతో వివిధ రకాల సంస్థలను కలుపుకొని బ్లడ్ బ్యాంక్స్ అనమాట, మెగా రక్తదాన శిబిరం ఆగస్టు 22వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు నిర్వహించబోతున్నామండి. మీ అందరికీ మీ ప్రెస్ తరపున మీ సహకారం మాకు కావాలి. ప్రతి ఒక్క ప్రజలకి రక్తదానం జరుగుతుందని మీ ద్వారా తెలిస్తే చాలా మంది వచ్చి రక్తం ఇవ్వడానికి ఆసక్తి చూపుతారండి. మెయిన్ కమ్యూనికేషన్ లేదే ఎవరికి ఏం చేస్తున్నారో తెలియదండి. ఆ కమ్యూనికేషన్ అనేది మీ ద్వారా వెళ్తుంది. మీరు కూడా రక్తం ఇవ్వకపోయినా పర్లేదు, కమ్యూనికేషన్ ద్వారా మీరు కూడా మీరు ఒక సేవ కూడా మమ్మల్ని ఆశిస్తారని కోరుతున్నాను. ధన్యవాదములు.